శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు గురువారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు సాయిబాబా వారి యొక్క కథను విన్నా చదివిన జన్మజన్మల పాపాలు నశించి మోక్షాన్ని పొందుతారు. మహారాష్ట్రలో షిరిడి అనే ఒక చిన్న గ్రామం ఉంది. అప్పుడే తెల్లగా తెల్ల తెల్లగా తెల్లవారుతుంది. సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు. మారుతి మందిరంలో పూలు కోసుకుని పూజ చేసుకునేందుకు ఇంటి నుంచి బయలుదేరింది ఒక వృద్ధురాలు. అడుగులో అడుగు వేసుకుని ఆమె మెల్లగా నడుస్తుంది. ఉదయిస్తున్న సూర్యుణ్ణి ఆమె చూడాలి అని అనుకుంది. ఒక్కసారి తలెత్తి పైకి చూసింది. వేప చెట్టు మీదుగా ఉదయిస్తున్న సూర్యుడితో పాటు ఆ చెట్టు కింద ధ్యానంలో ఉండి సూర్యుడిలా వెలిగిపోతున్న ఒక యువకుడు ఆమెకు కనిపించాడు. కనిపించిన ఆ యువకుడికి పదహారేళ్ల వయసు ఉంటుంది. తెల్లటి పొడుగాటి కఫీని అతడు ధరించుకున్నాడు. తలకి టోపీలా రుమాలు చుట్టి ముడివేశాడు. భుజాన జోల వేలాడుతుంది. ఎడమవైపున సకట ఉంది. అతను ఎవరు అని పట్టి పట్టి ఆమె చూసింది. ఈ ఊరివాడు కాదు. మరి ఎక్కడివాడు? ఎక్కడ పడితేనేం, ముస్లిం అయితే ఉండేందుకు మసీదు ఉంది. హిందూ అయితే ఉండేందుకు మారుతి మందిరం ఉంది. అక్కడ ఉండకుండా ఈ వేప చెట్టు కింద ఉన్నాడు ఏంటో పాపం బాబు అని పిలవబోయింది. అయితే ఆ మాట బాబు కాస్త బాబా అని ఆమె నోటి వెంట వెలువడింది. బాబా అంటే తండ్రి అని అర్థం. ఇంతలో బాబా కళ్ళు తెరిచాడు. కరుణతో ఆమెను చూశాడు. చల్లగా అనిపించింది. ఆమె నీ పేరేమిటి అని అడిగింది. అందుకు బాబావారు నవ్వారు. పేరడిగితే నవ్వుతావేమిటి, నీ పేరేంటి అని ఆమె రెట్టించింది. నువ్వు ఏ పేరుతో పిలిస్తే నేను ఆ పేరుతోనే పలుకుతాను అని అన్నాడు బాబావారు. ఆమె నవ్వుతూ మాటకారివే అని అంది. తరువాత నీది ఏ ఊరు అని అడగగా అన్నీ నా ఊర్లే అని అన్నాడు బాబావారు. అందుకు సమాధానంగా ఆకాశాన్ని చూపించాడు. బాబా అల్లా మాలిక్ అన్నాడు. వేప చెట్టు కింద చూడముచ్చటగా ఒక కుర్రవాడు కనిపించాడు. అతనితో పాటు ఆ ముసలావిడ కూడా కనిపించటంతో దారిన పోతున్న వారందరూ చుట్టుమూగారు. ఏమిటి అవ్వా, అతను ఎవరు అని అడిగారు. అల్లా మాలిక్ అని ఆమె చెప్పింది. ఆకాశాన్ని చూపించింది. ఆమె నవ్వుతూ చూశాడు బాబా. ఇంతలో కళ్ళు మూసుకొని ధ్యానంలో మునిగిపోయాడు. పదండి పదండి, వృద్ధురాలతో పాటు అంతా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ధ్యానముద్రలో బాబా ఒక్కడే అక్కడే మిగిలిపోయాడు. పగలు రాత్రి లేదు, ఎప్పుడూ బాబా ధ్యానిస్తూనే కనిపించేవాడు. పలకరించినా వినిపించుకునేవాడు కాదు. ఎండకు ఎండి వానకు తడిచి చలికి వణికిపోతూ కూడా బాబావారు ధ్యానంలో నిమగ్నమై ఉండేవారు. ఎక్కడి నుంచి వచ్చాడో కూడా ఎవరికీ తెలియదు, ఎవరి బిడ్డో తెలియదు. అహర్నిశలు ఆకలి మాటే మర్చిపోయి అలా కూర్చునే అతను ఉంటాడు. అయ్యో అని ఊరు గ్రామస్తులు అనుకున్నారు, జాలిపడ్డారు.
ఇంత అన్నాన్ని తెచ్చి పెట్టారు. కళ్ళు తెరిచినప్పుడు చూస్తాడు అని ఆశ, ఆకలి వేసినప్పుడు తింటాడులే అని ఆశ. అయితే బాబా కళ్ళు తెరవడం, వారిని చూడడం జరిగినా ఎన్నడూ వాటిని పట్టించుకోలేదు. తినాలి అనే ధ్యాస ఉండేది కాదు బాబావారికి. అన్నాన్ని, రొట్టెలను చీమలు పట్టేవి. ఒక్కసారి కుక్కలు పిల్లలు పీక్కొని తినేవి. అప్పుడు బాబావారు పట్టించుకునేవాడు, వాటిని సర్ది చెప్పేవాడు. అవి తినగా మిగిలినది తిని కృతజ్ఞతగా వాటిని చూసేవాడు, ప్రేమగా వాటిని నిమిరేవాడు. షిరిడీ ఆలయాలలో ఖండోబా ఆలయం చెప్పుకోదగినది. వీరభద్రుడు గ్రామదేవత ఖండోబాగా వెలిశాడని అందరూ చెబుతారు. అక్కడి పూజారి మహల్సాపతి ఖండోబాకి పరమ భక్తుడు. అతనికి బాబా గురించి ఖండోబాని అడిగి తెలుసుకోవాలి అని అనిపించింది. ఖండోబా జాతర జరుగుతుంది. డప్పుల దరువులతో షిరిడి మారుమోగుతుంది. పిల్లలు పెద్దలు గుంపులు గుంపులుగా ఉన్నారు. పాటలు పాడుతూ ఆనందిస్తున్నారు. ఖండోబా ఆవహించారేమో గణాచారి ఊగిపోసాగాడు. ఊగిపోతున్న గణాచారిని అందరూ ప్రశ్నించారు. భూత భవిష్యత్తు వర్తమానాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఇదే సరైన సమయం. ఈ బాబా ఎవరన్నది ఇప్పుడు తెలిసిపోతుంది అని అనుకున్నాడు మహల్సాపతి. అలా అనుకుని గణాచారి కాళ్ళు కడిగాడు. అతనికి ధూపం వేసి ఇలా అడిగాడు, వేప చెట్టు కింద ధ్యానం చేసుకుంటున్నాడే ఒక కుర్రవాడు, అతను ఎవరు అని అడిగాడు. అందుకు సమాధానంగా గణాచారి పరుగులు తీశాడు. అతన్ని అందరూ అనుసరించారు. వేప చెట్టు దగ్గరకు అందరూ చేరుకున్నారు. అప్పుడు అక్కడ బాబా లేడు. ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియదు. ఇక్కడ తవ్వండి అని చెప్పాడు గణాచారి. వేప చెట్టు కింద చూపించాడు. ఖండోబా చెబితే అందరూ చేయాల్సిందే. ప్రశ్నించేందుకు కూడా అవకాశమే లేదు. గ్రామస్తులందరూ అక్కడ తవ్వి చూశారు. ముందు ఒక బండరాయి తగిలింది. దానిని పక్కకు తొలగించండి అని చెప్పాడు గణాచారి. గణాచారి చెప్పినట్లుగానే ఆ బండరాయిని తొలగించారు. కింద పెద్ద రాతి పలక కనిపించింది. దాన్ని కూడా తొలగించండి అని చెప్పాడు గణాచారి. రాతి పలకను కూడా తొలగించి చూశారు. తొలగిస్తే కింద కనిపించిన దృశ్యాన్ని చూసి నిశ్చేష్టులయ్యారు. కింద పెద్ద సొరంగమే ఉంది. కిందకి వెళ్లేందుకు మెట్లు కూడా ఉన్నాయి. మహల్సాపతితో పాటుగా అందరూ మెట్ల మీద నుంచి కిందకు దిగారు. అక్కడ చూస్తే భూగ్రహంలో నాలుగు వైపులా నాలుగు దీపాలు ఉన్నాయి. ప్రమిదలతో వెలుగుతూ కనిపించాయి. జపమాల కూడా అక్కడ ఉన్నాయి. అప్రయత్నంగానే చేతులు జోడించారు అందరూ. అంతలో అక్కడికి ఎక్కడి నుంచి వచ్చాడో బాబా పరుగు పరుగున వచ్చాడు. ఎవరు ఎవరు ఇదంతా చేసింది ఎవరు అని అడిగాడు. గణాచారి దగ్గర నుంచి సమాధానం లేదు. అతను స్పృహ కోల్పోయాడు. అంతటికీ తనే కారణమని మహల్సాపతి కూడా చెప్పలేకపోయాడు. అతను కూడా భయపడ్డాడు. ప్రజలు కూడా తలదించుకుని నిలబడ్డారు. ఇది నా గురుస్థానం, ఎంతో పవిత్రమైనది, బంద్ కరో అంటే మూసేయండి అని అరిచాడు బాబావారు.
తర్వాత సొరంగాన్ని మూసివేశారు. రాతి పలక మీద బండరాయిని యథాతథంగా నిలిపి అక్కడ ఉంచారు. వేప చెట్టు కింద ఇంత పెద్ద స్వరంగమా? ఎప్పుడు తవ్వారు? ఎవరు తీశారు? దీనినే తన గురుస్థానం అంటున్నాడు బాబా. అంటే బాబాకి గురువు ఎవరో ఉండి ఉంటారు. అయితే ఆ గురువు ఎవరు? అసలు ఇంతకీ ఈ బాబా ఎవరు? బాబాని ప్రజలందరూ గుచ్చి గుచ్చి ప్రశ్నించారు. మహల్సాపతి కూడా పదే పదే ఈ ప్రశ్ననే అడిగాడు. అన్నింటికీ బాబా సమాధానం ఒకటే, అల్లా మాలిక్ అన్నాడు. ఆ రాత్రి ఎలాగో గడిచిపోయింది. మరుసటి రోజు తెల్లవారింది. వేప చెట్టు కింద బాబా లేడు. ఏమైపోయాడో ఎవరికీ అంతు చిక్కలేదు. ఈ సంఘటన పద్దెనిమిది వందల యాభై నాలుగులో జరిగింది. ఆ తర్వాత మూడేళ్లు గడిచిపోయాయి. ఈ మూడేళ్ల కాలంలో షిరిడీలో బాబా దర్శనమే లేదు. ఎవరికీ అతను కనిపించలేదు. ఎక్కడున్నాడో ఏమైపోయాడో విచారించి విచారించి తర్వాత అందరూ అనుకున్నారు బాబానే పూర్తిగా మర్చిపోయారు. అతని పేరు చాంద్ పాటిల్గా డబ్బున్నవాడు దుర్గంలో నివసిస్తూ ఉన్నాడు. ఔరంగాబాదుకు వెళ్తూ వెళ్తూ తన గుర్రాన్ని అతను పోగొట్టుకున్నాడు. దాని పేరు బిజిలీ. రెండు నెలలుగా అది కనిపించడం లేదు. రాత్రి పగలు దానికోసం వెతుకుతున్నాడు. అతను ఎంత వెతికినా ఫలితం దక్కలేదు. జనోన్ని భుజం మీద గుచ్చుకుని మరీ వెతుకుతున్నాడు. దొరుకుతుంది అనే ఆశ, బిజిలీ కనిపిస్తుంది, కనిపించి తీరుతుంది అనే అతన్ని గట్టి నమ్మకం. ఆ నమ్మకంతోనే గంగా తీరానికి అతను చేరుకున్నాడు. అక్కడ మామిడి తోటలోనికి ప్రవేశించాడు. బిజిలీ కోసం అటు ఇటు చూస్తూ నడవటం మొదలుపెట్టాడు. ఒక మామిడి చెట్టు కింద బాబావారు కూర్చుని కనిపించాడు. అతనికి తలకి గుడ్డ చుట్టుకుని ఉంది. మాసిన కఫీతో కనిపించాడు బాబా. అతను ఒక ఫకీరులా ఉన్నాడు. అయినా బాబా ముఖం మాత్రం వెలిగిపోతుంది. చూస్తున్న కొద్దీ చూడ ముచ్చటగా ఉంది. అప్రయత్నంగానే అతను చేతులు జోడించాడు. అంటే చాంద్ పటేల్ బాబాకి నమస్కరించాడు. బాబా ఆవో పటేల్ ఆవో అని అన్నాడు. ఆ పిలుపు విని చాంద్ పటేల్ ఆశ్చర్యపోయాడు. తన పేరు ఈ ఫకీర్కి ఎలా తెలుసు? ఇది వరకు ఎప్పుడూ అతను నేను చూడలేదు, కలిసిన జ్ఞాపకం కూడా లేదు. పేరు పెట్టి తనని పిలిచాడంటే ఇదెలా సాధ్యం? ఈ ఆలోచన నుంచి ఇంకా తేరుకోకముందే మళ్ళీ ఇలా అడిగాడు. తప్పుపోయిన గుర్రం కోసం వెతుకుతున్నావు కదూ, నీ బిజిలీ కూడా నీ కోసం వెతుక్కుంటుంది. తన కోసం నువ్వు ఇంతగా బాధపడుతున్నావు, అలాగే అది కూడా నీ కోసం అంతే బాధపడుతుంది అని అన్నాడు. బాబా మాటలు విని మరింతగా ఆశ్చర్యపోయాడు. పటేల్ బాబా అన్నాడు. ఎవరో ఆ పేరును పలకమన్నట్లుగానే అతను పలికాడు.
ఎక్కడుంది నా బిజిలీ అని అడిగాడు. అదిగో అక్కడుంది. చెట్లు గుబురు వైపు చేయి చూపించాడు. చూపించిన వైపుగా పరుగు అందుకున్నాడు పటేల్. బిజిలీ ఎక్కడా అని అనుకుంటూ అటూ ఇటూ చూస్తూ పాటిల్ గట్టిగా బిజిలీ బిజిలీ అని అరిచాడు. ఒకచోట గడ్డి మేస్తూ బిజిలీ కనిపించింది. బిజిలీ అని గట్టిగా కేక వేశాడు పాటిల్. ఆ కేకకి తలెత్తి చూసింది బిజిలీ. తన యజమానిని గుర్తుపట్టి ఆనందంగా పెద్దగా సకిలించింది. బిజిలీకు దగ్గరగా వెళ్ళాడు పాటిల్. దాని మెడను వాటేసుకున్నాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతని ప్రాణం లేచి వచ్చినట్లుగా అయింది. అంతకంటే కావాల్సిందేముంది? ఎలా తప్పిపోయావు బిజిలీ? ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగాడు. దానికి సమాధానంగా ముందుకు నడిచింది బిజిలీ. తననే అనుసరించాడు. బిజిలీ నడిచి వచ్చి బాబాకు ఎదురుగా నిలబడింది. బిజిలీ పెద్దగా సకిలించింది. అప్పుడు బాబావారు ఇలా అంటున్నారు, పాటిల్ కోసం బెంగ పెట్టుకున్నావు కదా, వచ్చాడు చూసావు కదా, ఆనందంగా ఉందా అని నవ్వుతూ అడిగాడు. ఉందన్నట్లుగా తలూపింది బిజిలీ. నీ కోసం అతను, అతని కోసం నువ్వు రెండు నెలలుగా బాధపడుతున్నారు. ఇక మీ బాధ తీరిపోయిందిగా, హాయిగా వెళ్ళిరండి అని అన్నాడు. బాబా పాటిల్ని చూశాడు. పాటిల్, బిజిలీని తీసుకుని వెళ్ళు అని అన్నాడు. పాటిల్ చేతులు జోడించి నమస్కరించాడు. అయినా బాబా పట్టించుకోలేదు. చిలుంగొట్టంలో పొగాకు నింపుకోవటం మొదలుపెట్టాడు. పాటిల్ బాబాను చూస్తూ అక్కడే నిలబడి ఉన్నాడు. చిలుముగొట్టంలో దట్టంగా పొగాకును నింపి తర్వాత పక్కనున్న పట్టాలాంటి చిమును అందుకున్నాడు. దాన్ని నేలతో గుచ్చాడు. ఆశ్చర్యంగా గుచ్చిన చోట నుండి సర్రున నీరు పైకి చిమ్మింది. ఆ నీటిలో చేతిగుడ్డను తడిపాడు బాబా. తర్వాత దానిని పిండాడు. చివరన చుట్టాడు. దానినే గమనిస్తున్న చాంద్ పాటిల్ నవ్వుతూ చూశాడు. బాబా ఏమిటి చూస్తున్నావు అన్నట్లుగా తలను ఆడించాడు. పాటిల్ దగ్గర నుంచి సమాధానం లేదు. అతను కళ్ళప్పగించి చూస్తుండిపోయాడు. చేతి కర్రలాంటి ఈ సత్కార్యాన్ని అందుకున్నాడు బాబా. దాంతో ఒక్కసారి నేల మీద కొట్టాడు. నిప్పు రాసుకుంది. ముందు పొగ వచ్చింది. తర్వాత కలకలలాడుతూ నిప్పు ప్రత్యక్షమైంది. కళ్ళు పెద్దవి చేసి నిశ్చేష్టుడై అయ్యాడు పాటిల్. నిప్పుతో చెల్లు ముట్టించాడు బాబా. గట్టిగా పీల్చి పొగ వదిలాడు. మత్తుగా కళ్ళు మూసుకున్నాడు. అలా అనుకుంటూ వెళ్ళి బాబా కాళ్ళ మీద పడ్డాడు పాటిల్. నిప్పును పుట్టించగలిగిన వాడు దేవుడే, అనుమానం లేదు అని అనుకున్నాడు. బాబా కాళ్లను కళ్ళకద్దుకున్నాడు. నువ్వు అలాగే బాబా, లేదంటే నీ రూపంలో అల్లా ఇక్కడ కొలువయ్యాడు అని అన్నాడు పాటిల్. బాబా కళ్ళను తెరిశాడు.
లే కూర్చో అన్నాడు బాబా. పాటిల్ చేతులు జోడించి కూర్చున్నాడు. ఇదిగో చిలుం తాగు అన్నాడు బాబా. ముందు తాగాలా వద్దా అని సందేహించాడు పాటిల్. తరువాత దైవ ప్రసాదమని అనుకుని దాన్ని తీసుకుని తాగాడు. హాయిగా ఉంది బాబా. మీ ఇల్లెక్కడ బాబా అని అడిగాడు పాటిల్. దానికి సమాధానంగా ఆకాశాన్ని చూపించాడు బాబా. తరువాత నవ్వుతూ ఇలా అన్నాడు, ఈ భూమండలమంతా నాదే, నా ఇల్లే అని అన్నాడు. ఈ భూమండలమంతా నీ ఇల్లే అన్నప్పుడు మరి నాతో పాటు మా ఇంటికి రారాదు అని అడిగాడు పాటిల్. బాబా ఒక్కసారి కళ్ళు మూసుకున్నాడు. షిరిడిలో మా చెల్లెలు పెళ్లి, మనమంతా ఆ పెళ్లికి తరలి వెళ్దాం అన్నాడు. షిరిడి అనగానే కళ్ళు తెరిచాడు బాబా. ఆనందంగా వెళ్దాం పదా అని అన్నట్లుగా తల ఎగరేశాడు. లేచి నిలబడ్డాడు. ముందు బాబా నడుస్తున్నాడు. బిజ్లీతో పాటుగా చాంద్ పాటిల్ ముగ్గురూ కలిసి అక్కడి నుంచి బయలుదేరారు. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. పెళ్లివారు షిరిడీకి ప్రయాణమయ్యారు. ఎడ్ల బండి మీద ప్రయాణం. పెళ్లి కూతురు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, చిన్నపిల్లలు బల్లల్లో కూర్చుని ప్రయాణం చేస్తుంటే యువకులంతా కాలినడకన ప్రయాణం చేస్తున్నారు. అంతా ఊరేగింపుగా నడుస్తున్నారు. అది వేసవికాలం. రోడ్లన్నీ పొడి పొడిగా ఉండి దుమ్ము రేపుతున్నాయి. చాంద్ పాటిల్ బాబాని అంటిపెట్టుకునే ఉన్నాడు. అతనితో పాటుగానే నడుస్తున్నాడు. బాబా నడుస్తున్నాడు, కానీ అతని లోకంలో అతను ఎవరినీ పట్టించుకోవట్లేదు. అతను తనని తనని అనుక్షణం పట్టించుకుంటున్న పాటిల్ కూడా చూడట్లేదు. ఎటో చూస్తూ నడుస్తున్నాడు. తొందరగా నడవండి, మధ్యాహ్నానికల్లా షిరిడీకి చేరుకోవాలి అని కేకేశాడు. ఇంతలో అందరూ నడకల వేగాన్ని అందుకుని ఈ బాబాతో నడవడం ఎవరి వల్ల కాలేదు. అతని నడక ముందు పరుగు తీస్తున్న ఎడ్లబండి కూడా వెనుకబడ్డాయి. అందరూ షిరిడీకి చేరుకున్నారు. ఊరి పొలమేరలోనే పెళ్లివారిని ఆహ్వానించేందుకు మగ పెళ్లివారు గుంపులుగా నిలబడ్డారు. ఖండోబా ఆలయం ముందు కలకలంగా ఉన్నారు. పెళ్లివారిని పేరు పేరున ఆహ్వానించడం మొదలుపెట్టారు. ఇంతలో బాబా వంతు వచ్చింది. అతనికి ఇరవై ఏళ్లు ఉన్నాయి. ఫకీరు వేషంలో ఉన్నాడు. ఏ పేరుతో పిలవాలో వాళ్ళకి అర్థం కాలేదు. ఒకరి ముఖం మరొకరు చూసుకుంటున్నారు. ఇంతలో మహల్సాపతి అక్కడికి వచ్చారు. ఏమైంది అని అడిగారు. సమస్య గురించి వివరంగా చెప్పారు. ఓ అదా అని అన్నాడు మహల్సాపతి. ఒక్కసారి బాబాని చూశాడు. ఎక్కడో ఎప్పుడో అతన్ని చూసిన జ్ఞాపకం వచ్చింది. ఆ జ్ఞాపకంతో పాటు తనని ఆకర్షిస్తున్న ఆ కళ్ళను చూశాడు మహల్సాపతి. ఒకేసారి సూర్యచంద్రులను చూస్తున్నట్లుగా అనిపించింది. ఆ వెలుగుల్ని తట్టుకోలేకపోయాడు. చేతుల్ని కళ్ళకు అడ్డం పెట్టుకున్నాడు. తర్వాత అవే చేతులని జోడించాడు. ఆవో సాయి ఆవో అని అన్నాడు. అతనిని ఆహ్వానించారు. షిరిడిలో సాయిబాబా పాదాన్ని మోపాడు.
అప్పుడు భూమి అంతా పులకించిపోయింది. చాంద్ పాటిల్ చెల్లెలు పెళ్లి అవ్వపోవడంతో బంధుమిత్రులందరూ సపరివారముగా అందరూ దూరంగా వెళ్ళిపోయారు. సాయిబాబా మాత్రం షిరిడీలోనే ఉండిపోయారు. ఐదున్నర అడుగుల ఎత్తు, పచ్చగా పసుపు రంగులో ఉండేవాడు. బాబా అటు లావు కాదు, ఇటు సన్నం కాదు, చూడముచ్చటగా ఉండేవాడు. కళ్ళు నీలిరంగులో ఉండి వెలుగులీనుతూ ఉండేవి. ఆ కళ్ళల్లోకి చూసి తల తిప్పుకోవడం కష్టంగా ఉండేది. ముక్కు పుటాలు చాలా పెద్దవి, శ్వాస మీద ధ్యాసకు అనువుగా ఉండేవి. తన నివాసంగా మళ్లీ వేప చెట్టుని ఎన్నుకున్నాడు బాబా. ఆ చెట్టు కిందనే రాత్రి పగలు ధ్యానం చేస్తూ కూర్చునేవాడు. మంత్రబద్ధుల మహల్సాపతి అతని దగ్గరకయ్యాడు. రోజులో ఏదో ఒక సమయంలో మహల్సాపతి వచ్చి బాబా దర్శనం చేసుకునేవాడు. చెట్టు కింద బాబా లేడంటే పక్కనే ఒక అడవిలో ఉన్నట్లే. అడవిలో గుబురు పొదల మధ్య, తుప్పల మధ్య బాబా తిరుగుతూ కనిపించేవాడు. అందరికీ అక్కడ పువ్వులను చూసి పొంగిపోతూ అతను తీగలను ఆనందించేవాడు. వాటితోనే సంభాషించేవాడు. కష్ట సుఖాలను అడిగి తెలుసుకునేవాడు. అదంతా చూసిన ప్రజలు బాబాని పిచ్చి పకీరు అని అనుకునేవారు, నవ్వుకునేవారు. అందరూ అదే భావనతో ఉండేవారు. బాబా పిచ్చి పకీరు కాదని, గొప్పవాడు అని చెప్పేందుకు, వారిని నమ్మించేందుకు నానా యాతనాలు పడ్డాడు మహల్సాపతి. మనిషితో మనిషి మాట్లాడడం గొప్ప కాదు, మనిషి మొక్కలతో మాట్లాడటం గొప్ప, జంతువులతో మాట్లాడటం ఇంకా గొప్ప. బాబానే పిచ్చివాడు అని అనద్దు. మహల్సాపతి వేడుకోలునే అందరూ అర్థం చేసుకున్నారు. కాశీరాం, అప్ప, జోగలే అతని వెంట నడిచారు. బాబానే ఆరాధించడం మొదలుపెట్టారు. మహల్సాపతి లాంటి గ్రామ పెద్దలు బాబాని నమ్మి అతడు సామాన్యుడు కాదని ప్రచారం చేయటంతో గ్రామ ప్రజలు కూడా బాబాని దైవంగా నమ్ముతూ వచ్చారు. దేవుడు ముందు ఏ కరువు పెట్టుకున్నట్లుగానే ప్రజలంతా బాబాకి తమ బాధలు గాథలు చెప్పుకునేవారు, కన్నీరు పెట్టుకునేవారు. నవ్వుతూ బాబా వారందరినీ ఓదార్చేవారు. ఆ ఓదార్పు వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చేది. ఇది ఆ నోటా ఈ నోటా విన్న పాటిల్ బాబాని దర్శించేందుకు వచ్చాడు. తానొక్కడే వద్దాము అని అనుకున్నాడు. కానీ అతని భార్య పైజాబాయ్ కొడుకు తాత్యా పాటిల్ కూడా వస్తారు అనేసరికి కాదనలేక వారిని కూడా తీసుకుని వెళ్ళాడు. ముగ్గురు వేప చెట్టు దగ్గరకు చేరుకున్నారు. అప్పుడు అక్కడ బాబాతో పాటు మహల్సాపతి ఉన్నాడు. అప్పటికే పాటిల్ని చూస్తూనే లేచి నిలబడ్డాడు మహల్సాపతి. రండి రండి అని అతన్ని ఆహ్వానించాడు. పాటిల్ ఆషామాషీ వ్యక్తి కాదు. ఆ ఊరికి పెద్ద, దానంతో నిండి ఉన్నాడు. ఆయన సాహసించి మాట్లాడాడు మహల్సాపతి. బాబా, ఈయన ఊరి పెద్ద పాటిల్ అనే చెప్పాడు.
నా వాళ్ళని నాకే పరిచయం చేస్తున్నావా అని అడిగాడు. కలిపి నవ్వుతూ చూశారు. వాళ్ళ ఆశ్చర్యపోయాడు మహల్సాపతి. బాబా వారు అవునట్లుగా తలూపి మీ పేరును దర్శనానికి మొట్టమొదటిగా వచ్చారు అని చెప్పగానే ఈ జన్మలో మొదటిసారి, కానీ జన్మ జన్మలుగా నన్ను దర్శిస్తూనే ఉన్నాడు, నాతోనే పుట్టి నాతోనే గెలుస్తున్నారు అని అన్నాడు బాబా. బాబా బైజాబాయిని నవ్వుతూ చూశారు. ఈమె ఎవరో తెలుసా అని అడిగారు మహల్సాపతి. అతను ఆమె పేరు చెప్పబోయాడు. అతన్ని వారించారు. నేనే చెబుతాను, ఈమె పేరు బైజాబాయి, నా సోదరి అని అన్నారు బాబా. బైజాబాయి ఆమెను పిలిచారు. అనురాగాన్ని ఆత్మీయతను కలగలిపి అభిమానంగా పిలిచేసరికి బైజాబాయి కన్నీరు ఆగలేక బాబా అని అంది. పరుగున వచ్చి బాబా కాళ్ళ మీద పడింది. ఆమె శిరస్సును ప్రేమగా నిమిరాడు బాబా. గత జన్మలో నన్ను ఎంతగానో అభిమానించావు, ఎంతగానో సేవించావు, అంతా గుర్తు పెట్టుకున్నాను. కంటికి రెప్పలా కాపాడి ఒక కన్న తల్లిలా చూశావు. జన్మ జన్మలకు నన్ను అంటిపెట్టుకుని ఉండాలి అని అన్నావు. ఈ మాటలు చెప్పేసరికి బైజాబాయికి ఆనందంతో మాట రాలేదు. వింటున్నవారు కూడా మోసపోయారు. అప్పా కోతే పాటిల్ బాబాను దర్శించుకునేందుకు అక్కడికి వచ్చారు అని గ్రామంలోని మరికొందరు పెద్దలు కూడా బాబాని చుట్టుముట్టారు. వారికి పిచ్చి ప్రలోభాలు అని అనిపించాయి. జన్మజన్మల బంధం ఏమిటి? బాబాని బైజాబాయి కన్నతల్లిలా చూడటం ఏమిటి? ఇదంతా అబద్ధమని అనుకున్నారు. కాదు అన్నారు మరికొందరు. ఆ అందరినీ సమాధానం చెబుతున్నట్లుగా ఇలా చెప్తున్నారు. ఈ గురుస్థానం సాక్షిగా చెబుతున్నాను, నేను చెప్పింది నిజం. ఈ బేజా గత జన్మలో గోవుగా పుట్టింది, పాలిచ్చి నన్ను పెంచింది అని చెప్పారు బాబా. బైజాను కరుణార్థంగా చూశారు. తర్వాత ఆమె పక్కగా నిలబడి గుప్పెట్లో గోలిని చూసుకున్నట్లుగా తాతయ్యని దగ్గరకు తీసుకున్నాడు. వాడి వీపును నిమురుతూ బైజాతో ఇలా అన్నాడు. బాబా, ఆ జన్మలో పాలిచ్చి నన్ను పెంచేందుకు ఈ జన్మలో కొడుకు తాతయ్యగా కంటికి రెప్పలా కాపాడు. తాను ప్రమాణం చేస్తున్నాను. ఒట్టు పెడుతున్నట్లుగా గురుస్థానం మీద చేయించారు. అల్లా మాలిక్ అని కళ్ళు మూసుకున్నాడు. ఆనందంగా తాత్యాని చేర పిలిచింది. బైజా తాతయ్యకి కాదు, బాబాకి కూడా తను తల్లిగా తాను ప్రవర్తించాలి. బిడ్డల ఆకలి తీర్చి తను తినాలి. తల్లిగా తన బాధ్యత. ఇక మీదట బాబాకు భిక్ష పెట్టకుండా తాను తినేది కాదు అని అనుకుంది. బైజాబాయి గట్టి నిర్ణయం తీసుకున్నట్లుగా నిట్టూర్చింది. ఎవరిని పడితే వారిని భిక్ష అడిగేవాడు కాదు బాబా. ఎంపిక చేసుకున్నట్లుగానే ఒక ఐదుగురిని మాత్రమే అడిగేవారు. వారిలో బైజాబాయి మొదటిది. భిక్ష పట్టుకునే బాబా కోసం ఎదురు చూసేది బైజాబాయి.
బాబా వస్తే భిక్ష పెట్టి అతని ముందు చేతులు జోడించి కూర్చునేది. భక్తురాలితో భగవంతుడు మాట్లాడుతున్నట్లుగా బాబా ఆమెతో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయేవాడు. ఐదంటే ఐదే అలలో భిక్ష పూర్తి కాగానే వేప చెట్టు దగ్గరికి చేరుకునేవాడు. తెచ్చిన భిక్షను అల్లాకి నైవేద్యం చేసేవారు. నైవేద్యం చేసిన తర్వాతనే భిక్షను తాను ముట్టుకునేవారు. ఆ భిక్షలో తాను ఏ మేరకు తినాలే అంతే తినేవారు. మిగిలింది భిక్ష పాత్రలో వదిలిపెట్టి ప్రేమగా కుక్కలకి, పిల్లులకి, పక్షుల్ని పిలిచేవారు. అలానే ఏవైనా జంతువులు ఉంటే కేకేసి పిలిచేవారు. అవన్నీ వచ్చి భిక్ష స్వీకరిస్తే ఆనందంగా చూసేవారు. అల్లా మాలిక్ అంటూ ఆకాశం వైపు చూసి చేతులు జోడించేవారు బాబా. చూశారు కదా బాబా ఎంత మహిమగలవారో. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.